మండల కేంద్రమైన రెంటచింతలలోని ఫాతిమా విద్యానికేతన్ పాఠశాలలో గ్రాడ్యుయేషన్ డే, ఇంగ్లీష్ లాంగ్వేజ్ డే నిర్వహిస్తున్నట్లు పాఠశాల కరస్పాండెంట్ ఏరువ మర్రెడ్డి తెలిపారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో మర్రెడ్డి మాట్లాడుతూ యూకేజీ నుండి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థులకు ఇంగ్లీష్ భాష యొక్క ప్రాధాన్యతను, ఇంగ్లీష్ భాషలోని నైపుణ్యాన్ని మెలకువల్ని సరికొత్త విధానంలో యాజమాన్యం నేర్పిస్తున్నట్లు, ప్రత్యేకంగా యూకేజీ విద్యార్థులు సైతం త్రీ టెన్సెస్లో వ్యాఖ్యలు నిర్వహించి చెబుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని చిన్నారుల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం షౌరీ స్టెవీస్టార్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వీక్షకులకు నమస్కారం. ఫాతిమా విద్యానికేతన్ పాఠశాల గ్రాడ్యుయేషన్ డే మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్ డే సందర్భంగా రేపు అంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం మధ్యలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కి ఫాతిమా విద్యానికేతన్ యాజమాన్యం చేసిన కృషి బహిర్గతపరచబోతున్నాం. ముఖ్యంగా యూకేజీ నుంచే ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశాం, ఏ విధంగా విద్యార్థులు లాంగ్వేజ్ని ఇంప్రూవ్ అయ్యారనేది ప్రత్యక్షంగా రేపు ప్రోగ్రాంలో బహిర్గతపరచబోతున్నాం. యూకేజీ విద్యార్థులు సైతం మూడు టెన్సెస్లో కూడా వాక్యాలను వారంతట వారే నిర్మించి చెప్పబోతున్నారు. అదేవిధంగా అన్ని క్లాసులకు తరగతికి చెందినటువంటి విద్యార్థులు వందల కొద్ది ఇంగ్లీష్ గ్రామర్ వాక్యాలు, అన్ని టాపిక్స్ వాళ్ళంతట వాళ్లే ఓరల్గా మౌఖికంగా నిర్మించి చెప్పబోతున్నారు. టోటల్ గ్రామర్ అంతటినీ కూడా ఒకే ఒక పదంతో అదే పదాన్ని అన్ని గ్రామర్ టాపిక్స్కి ఉపయోగించి చెప్పడం అనేటటువంటి కొత్త నూతన విధానం. ఈ విధానాన్ని ఈ స్కూల్లో ఫాతిమా విద్యానికేతన్లో అమలుపరచడం మూలంగానే ఈ విధంగా విద్యార్థులు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని అతి త్వరగా, తేలికగా, సింపుల్గా, చాలా ఫాస్టెస్ట్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో నేర్చుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉన్నారు. రేపు ఇదే చూపెట్టబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి విద్యార్థులు, విద్యాధికులు, ఉపాధ్యాయులు అందరినీ ఆహ్వానించి విద్యార్థుల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.